ఏ ఊరండి?
విజయనగరం అమ్మా.
విజయనగరమా? సెలవు కోసం వచ్చారా కాలేజ్?
ఆ, ఆ. చాలా మొక్కలు ఉన్నాయి, చాలా పువ్వులు ఉన్నాయి.
ఇటుకంటే వచ్చి ఉన్న తీస్తాం జట్లు.
చాలా పెద్ద ప్రదేశం, చూడడానికి ఎంతో అందంగా ఉన్నది. ఫ్రెండ్స్, ఇది చూసారా? ఈ చెట్టుకి చెట్టు అంతా ముళ్ళు, ముళ్ళుతోటి మంచి మంచి పువ్వులు, రకరకాల పువ్వులు. కానీ ఒక విశేషం ఏంటంటే, తేలు కుడితే ఈ చెట్టు పాలు తేలు కుట్టిన దగ్గర రాస్తే చాలా తొందరగా తగ్గిపోతుందిట. కానీ ఈ చెట్టు పేరు ఏంటో మాకు తెలియదు ఇంకా. ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు.